Welcome to everyone. ఈరోజు అయితే మనం వచ్చేసి గుంటూరు డిస్టిక్ రేపల్లిలో అయితే ఉన్నాము. శివగారు అయితే కొరమీన్ ఫార్మింగ్ చేస్తున్నారు. ఆయన ఒక ఎకరం పొలంలో కొరమీన్ ఫార్మింగ్ చేస్తున్నారు. ఆయన ఇది మొదటిసారి ఎలా చేస్తున్నారు మరి ఆయన ద్వారానే తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఇంతకుముందు మీరు కొరమీన్ ఫార్మింగ్ ఏం చేయలేదు.
అవును.
మీకు చుట్టూ ఉన్న పంట పొలంలో మీకు ముందుగానే ఎవరో తవ్వించుకున్న ల్యాండ్ ఉందని చెప్పారు.
అవును.
దాంట్లో 6000 కొరమీన్ పిల్లలు వేసుకున్నారు. ఎలా వేసుకున్నారు? చేయాలనే ఆలోచన ఎలా వచ్చింది మీకు?
అంటే ఇంతవరకు ఈ ఏరియాలో కొరమైన పిల్ల అనేది చేయలేదు ఎవరు. కొత్తగా ఒకసారి చూద్దాం అనే ఉద్దేశంతోనే, అదే కాక యూట్యూబ్లో కూడా చూడటం జరిగింది. దాని గురించి సరే ఒకసారి చూద్దాము అనే ఉద్దేశంతోనే మనము ఒక 10,000 దాకా పిల్ల తీసుకుని ఏమన్నారు. కానీ మేము ఫస్ట్ టైం కాబట్టి ఒక 6,000 పెట్టి చేద్దాం ఉద్దేశంతోనే 6,000 తీసుకున్నాము. పర్లేదు, బాగున్న ప్రజెంట్ వరకు ఇబ్బంది ఏమి లేకుండా ఉంది. గ్రోత్ ఒకటి దాని గురించి మనం మైపాల్ వాళ్ళ ద్వారా కాంటాక్ట్ జరిగింది. మైపాల్ వాళ్ళు వచ్చేసేసి టెక్నీషియన్ మన ప్రవీణ్ గారితోనే ఒకసారి మీరు పంపిస్తాను, దాని గురించి పాండ్ గురించి చెప్పడం చూపిస్తారు, దాని గురించి ఎలా ఏంటి అనేది దాని గురించి మనం కాంటాక్ట్ అవ్వటం జరిగిందనమాట.
ఓకే సార్, కొరమీన్ ఫార్మింగ్ చేద్దామనే ఆలోచనతో మీరు సంథింగ్ ఫోన్లోనో యూట్యూబ్లోనో చూశారు, ఏదో యాప్లో చూశారు, చూసి చేద్దామని అనుకున్నారు.
అవును
మరి కొరమీన్ కోసం అయితే మీకు అసలు కంప్లీట్ ఏం తెలియదు.
అవునవును.
తెలియనప్పుడు ఇందులోకి వచ్చినప్పుడు ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొన్నారా మీరు?
ఇబ్బందులు అంటే ఏం లేదండి, ఇబ్బంది ఏం లేదు. స్టార్టింగ్లో అయితే ఒక 400-500 పిల్ల దాకా చనిపోయింది. అంటే వాటరు మనకి స్టార్టింగ్ కదండి, కొత్తగా చేయటం వలన మనకి ఏందనేది మనకి తెలుసుకోలేకపోయాం అనమాట. తర్వాత కొద్దిగా మెడిసిన్ వాడి అయితే కంట్రోల్ అయింది. ప్రజెంట్ అయితే చేప అయితే బాగుందండి, మనకి ఇబ్బంది ఏం లేదు దాని గురించి.
ఓకే, స్టార్టింగ్లో ఒక 400-500 పిల్ల పోయిందన్నారు. మీకు ఏమీ తెలియని టైంలో ఏ మెడిసిన్ వేస్తే ఈ మోర్టాలిటీ తగ్గుతుంది, డిసీజ్ కంట్రోల్ అవుతుందని ఏమీ తెలియదు. మరి అలాంటప్పుడు మీ ఎలా ఏమనుకున్నారు మీరు?
అంటే ఏదో మెడిసిన్ ఇక మళ్ళీ ఆన్లైన్లోనే చెక్ చేసి మనం చేయడం జరిగింది. మనకి ఒక పౌడర్ ఏదో దొరికింది మనకి, నియోస్పార్క్ అని చెప్పేసి, దాన్ని ఒక 10 kgs అట్లా 2 days కంటిన్యూషన్గా పాండ్లో చల్లటం వలన దాన్ని గ్రోత్ అనేది మనకి ఆగిందనమాట.
ఓకే, మోర్టాలిటీ అనేది అయిపోయింది,
డెత్ రేట్ ఆగిపోయిందండి.
మోర్టాలిటీ అయిపోయింది. ఓకే, స్టార్టింగ్లోకి వచ్చిన తర్వాత మోటాలిటీ జరిగింది, ఆన్లైన్లో ఏదో సంథింగ్ మెడిసిన్ చూశారు, వాడారు, రిజల్ట్ అనిపించింది. మరి గ్రోత్ విషయంలో ఎలాంటి ఇబ్బంది ఎదుర్కొన్నారు?
గ్రోత్ అంటే అదే చెప్తున్నా కదా సార్, మనం ఫస్ట్ స్టార్టింగ్లో చేయడం వల్ల మనం ఇక్కడ ఉన్నాం అనమాట, వేరే వాళ్ళు చూస్తూ ఉంటారు.
ఓకే.
దానికి అంటే ఫీడు మనం ఒక దగ్గర అలవాటు చేయటం జరిగింది. అది ఫీడు అన్నీ తీసుకున్నాయి అని మేము అనుకుంటున్నాము. కానీ లాస్ట్లో మనం చెక్ చేసింది ఏంటంటే అక్కడక్కడ కొన్ని కొన్ని రావడానికి భయపడి కొన్ని కొన్ని అక్కడ ఉండిపోవడం వల్ల ఫీడ్ సరిగ్గా అందట్లేదు అనే విషయం మనం తెలుసుకోగలిగాము. ఇక్కడి నుంచి ప్రాపర్గా అయినా మనం గ్రోత్ అనేది ఎలా ఏంటి అనేది మనం పరిష్కారం చేస్తాం.
ఓకే, కొన్ని చేపలకు మాత్రమే దానా అనేది అందుతుంది, మిగతా చేపలకు అందట్లేదు అంటున్నారు.
అవును,
మీరు ఫీడింగ్ అన్ని ఒకటే ప్లేస్లో ఇస్తున్నారా, డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో ఇస్తున్నారా?
లేదండి, ఒక దగ్గరే వేస్తున్నాం, ఇక్కడ వేస్తున్నాం.
ఓకే.
ఒక దగ్గరే మనం స్టార్టింగ్లో సౌండ్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ సౌండ్ చేస్తూ ఉన్నాం. మొత్తం అంతా మ్యాక్సిమం ఒక 80% పైనే ఇక్కడికి వస్తున్నాయని మేము మాకు ఆలోచన ఇట్లా అలవాటు చేయడం జరిగింది. దాని మూలనే అంతా ఇక్కడికే వస్తున్నాయి అన్నమాట చేపలు.
ఓకే, 80% ఇక్కడికే వస్తున్నారు అనుకుంటున్నారు. బట్ 20% రిమైనింగ్ చేపలు వచ్చేసి అక్కడక్కడ మధ్యలోనే అయిపోతున్నాయి, అవే గ్రోత్ అయిపోయిందని మీరు అనుకుంటున్నారు.
అవును
అందుకని డిఫరెంట్ ఇంకో ప్లేస్లో ఫీడింగ్ అనేది అలవాటు చేయాలనుకుంటున్నారు.
అవును
ఓకే, డిఫరెంట్ ప్లేస్లో ఇంకో ప్లేస్లో ఫీడ్ అలవాటు చేయాలనుకుంటున్నారు.
అవును
మీకు ఏమీ తెలియని టైంలో ఆన్లైన్లో కొన్ని మెడిసిన్ చూసారు, అప్లై చేశారు. మరి మళ్ళీ యూట్యూబ్లో చూసి మనం కాంటాక్ట్ అయ్యారు, మహిపాల్ ఫిషరీస్ వాళ్ళని కాంటాక్ట్ అయ్యారు.
అవును. మైపాల్ నుంచి కరెంట్
మహిపాల్ ఫిషరీస్ వాళ్ళని కాంటాక్ట్ అయిన తర్వాత మీకు వాళ్ళ రెస్పాన్స్ ఎలా అనిపించింది?
బాగుందండి. వెంటనే మనకి నెంబర్ కాంటాక్ట్ అయిన తర్వాత వెంటనే టెక్నీషియన్ నెంబర్ ఇవ్వటం కానీ, టెక్నీషియన్ మన కాంటాక్ట్ అవ్వటం, వితిన్ 24 అవర్స్లోనే మనకి ఇక్కడికి రావటం జరిగింది. బాగానే ఇది చేశారు.
ఓకే ఓకే సార్, మీకు విజిటింగ్ చేశారు, 24 అవర్స్లో రెస్పాన్స్ అయ్యారు, బాగుంది. ఫీడ్ విషయంలో ఏ కంపెనీ ఫీడ్ వాడుతున్నారు?
ఫీడ్ వచ్చేసి గ్రావెల్ వాడుతున్నాం అండి.
గ్రోవెల్ కంపెనీ.
గ్రావెల్ 6 mm రిలేటివ్ వాడుతున్నాము.
ప్రజెంట్ ఇప్పుడు వచ్చేసి ఈ చేపకి యావరేజ్ ఎంత వెయిట్ ఉంది?
యావరేజ్ వచ్చి 400 గ్రామ్స్, అంటే అన్నీ లేదు, హాఫ్ కిలో సైజు 400 గ్రామ్స్ వరకు ఉన్నాయి. అది ఎట్లా అంటే ఒక 20% కనపడుతున్నట్టు ఉన్నాయి.
ఓకే.
మిగతా అన్ని గ్రోత్ తక్కువ ఉంది. అంటే 200 గ్రామ్స్ ఉన్నాయి, 100 గ్రామ్స్ ఉన్నాయి, 250, అంటే వేరియేషన్ 3 డిఫరెంట్ వేరియేషన్స్ కనబడుతున్నాయి అన్నమాట. అంటే హాఫ్ కిలో అయినా తక్కువ గ్రోత్ రావట్లేదు, అదే ఫీడ్ మూలాన రావట్లేదు అనే ఉద్దేశంతోనే మనం మహిపాల్ వాళ్ళని కాంటాక్ట్ జరగడం జరిగింది.
ఏ మంత్లో రిలీజ్ చేశారు చేపలు?
ఆగస్టు ఎండింగ్లో అనుకున్నాండి.
ఆగస్ట్ ఎండింగ్లో స్టార్ట్ చేశారు.
అవును సార్.
ఎప్పుడు హార్వెస్టింగ్ చేద్దాం అనుకుంటున్నారు మరి?
ఫిబ్రవరి వరకు చేద్దామని.
ఫిబ్రవరికి చేద్దాం అనుకుంటున్నారు. బట్ ఇన్ మధ్యలో జరిగిన మిస్టేక్స్ వలన కొంచెం గ్రోత్ అనేది అయిపోయింది.
అవును.
యావరేజ్గా 400 grams, 300 grams, 200 grams ఉన్నాయి. ఇప్పుడు అవి గ్రోత్ వచ్చిన తర్వాతనే ఫిబ్రవరిలో సేల్ చేయాలనుకుంటున్నారు.
ఫిబ్రవరిలో. అవును.
ఓకే. సేలింగ్ విషయంలో కానీ మీకు పిల్ల విషయంలో కానీ ఏమైనా సమస్యలు ఎదుర్కొన్నారా?
లేదండి, సేలింగ్ విషయంలో కూడా ఏం లేదు. సేలింగ్ అంటే ఇప్పుడు మనం ఇంకా కొత్తగా తీసుకున్నాం కదండి, కొత్తగా చేయలేదు.
కొత్తగా తీసుకున్నారు, ఇంకా పట్టుబడి ఏం చేయలేదు. మరి మీరు ఇందాక అన్నారు సేలింగ్ ఎలా ఉంటుందో తెలియదండి, కొత్త కదా మాకు కొంచెం ఇబ్బంది అయ్యే అవకాశాలు ఉన్నాయి అన్నారు.
అవును.
దానికోసమని అడుగుతున్నాం.
సేలింగ్ అంటే మేము కాంటాక్ట్ అవ్వలేదు. ఇట్లాగే మన ఆన్లైన్లోనే చూసి మైపాలాలతో ఎట్లా కాంటాక్ట్ అయ్యామో మైపాలాల ద్వారానే మేము ఏదన్నా చేయాలి ఉద్దేశంతోనే అనుకుంటున్నాం అనమాట.
ఓకే, మా ద్వారా చేద్దాం అనుకుంటున్నారు. ఫస్ట్ టైం 400 పిల్లలు పోయాయి. ఫస్ట్ టైం 400 పిల్లలు పోయినప్పుడు ఆన్లైన్లో చూశారు, వాడారు.
అవునండి.
అప్పుడు భయమైందా, అనవసరంగా ఎందుకు వచ్చాను, ఇవి ఇంత చేపలు చనిపోతున్నాయి, ఫస్ట్ టైం కదా అలాంటి?
భయం అని కాదులేండి, భయం అనేది ఏం లేదు. ఏదైనా చేయాలన్న ఉద్దేశంతోనే కల్చర్కి స్టార్ట్ చేయడం జరిగింది.
అంటే మామూలుగా కొత్తగా వచ్చే రైతులు వాళ్ళు ఎంతో ఎక్స్పెక్టేషన్ పెట్టుకుని వస్తుంటారు, ఎంతో సంపాదించాలి, ఎంతో ఇన్వెస్ట్మెంట్ పెడితే ఎంతో కొంత వస్తుందని. బట్ రాగానే ఒక 1 మంత్కి 2 మంత్స్కి చేపలు చనిపోవడం, డిసీజులు రావడం, ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటారు. అలాంటి టైంలో మీకు ఎదురైన అనుభవాలు ఏంటి?
అది అనుభవాలంటే మనం 1-2 సార్లు చేస్తేనే కదా సార్ మనకి పంట అనేది వస్తుంది. మనకి ఏదైనా దెబ్బ తగిలితేనే కదా మనకు కోలుకొని ఈసారి ఇలా చేయకూడదు, ఈసారి ఇలా చేస్తే బాగుండిద్ది అనే ఉద్దేశంతోనే కల్చర్ అనేది ముందుకు వెళ్ళాలనే ఉద్దేశం ఉందన్నమాట.
అంటే ప్రతిదీ అబ్జర్వ్ చేస్తున్నారు, దాని ద్వారా మిస్టేక్ ఏంది, దాని ద్వారా నేర్చుకునే విషయాలు కొన్ని నేర్చుకుంటున్నారు, నోట్ చేసుకుంటున్నారు.
అబ్జర్వేషన్ చేయాలి. అబ్జర్వేషన్ చేయకుండా ఏమనేది ఉండదు. చేస్తేనే మనము నెక్స్ట్ కల్చర్ అనేది మనం ఎలా చేయాలనేది మనం ఈ ఒకసారి ఏదైనా డిసీజ్ వచ్చిందంటే ఫస్ట్ టైం మనకు తెలియదు కాబట్టి 400-500 పిల్లలు పోయినాయి, దానివల్ల ఇబ్బంది ఏం లేదు మనకి. కాకపోతే నెక్స్ట్ అలా జరగకుండా అలా చేయకుండా ఉండడానికి సెకండ్ ఇంకోసారి బ్యాచ్ చేసేటప్పుడు మనం జాగ్రత్త పడి ఫీడ్ అనేది కూడా ప్రాపర్గా ఇవ్వటం అనేది జాగ్రత్తగా చూసుకోవాలనే ఉద్దేశంతోనే మనకి స్టార్ట్ చేయడం జరిగిందనమాట.
ఓకే, స్టార్ట్ చేశారు. మరి ఈ చుట్టుపక్కల అన్ని పంట పొలాలు నేనే చూశాను ఇందాక వస్తున్నప్పుడు, వరి పొలాలే ఎక్కువగా ఉన్నాయి, చుట్టూ మొత్తం వరి పొలాలు ఉన్నాయి.
అవునండి. అవునండి.
ఈ మధ్యలో మీరు చేపల పెంపకం చేస్తున్నారు, పక్కన ఇండ్లు ఉన్నాయి.
అవునండి.
మీకు తెలిసిన వాళ్ళు, మీ స్నేహితులు కానీ రిలేటివ్స్ కానీ వాళ్ళ నుంచి ఎలాంటి సలహాలు పొందారు మీరు?
సహకారం అంటే వాళ్ళకి ఐడియా లేదు.
అంటే కొరమేను వేస్తున్నారా అని అన్నారు. కానీ అంటే మీకు చెప్పాను కదా, ఈ ఏరియాలో అసలు కొరమేను అనేది లేదు. అంతా మనకి రొయ్యలు ఇవే ఉన్నాయి. చేపలు కొద్దిగా, చేపల పెంపకం అనేది మనకి ఈ ఏరియాలో కొద్దిగా తక్కువ ఉంది.
ఓకే, ఈ ఏరియాలో చేపల పెంపకం తక్కువగా ఉంది, అందులోనూ ఉంటే కొంచెం రొయ్యల పెంపకం ఉంది. అలాంటి
రొయ్యల పెంపకం మ్యాక్సిమం 80% రొయ్యల పెంపకం ఉందండి. చేపలు తక్కువ ఉంది ఇక్కడ ఈ ఏరియాలో.
చేపలు తక్కువగా ఉంది, రొయ్యల పెంపకం 80% అదే ఉంది.
అవును
అందులో మీరు కొత్తగా కొరమీను ఫార్మింగ్ చేస్తున్నారు.
అవును.
మరి కొత్తగా వచ్చే రైతులకు మీరేం చెప్తారు?
కొత్తగా వచ్చే రైతులకంటే మనకి ఏదైనా ఫస్ట్ టైం చేయడానికి లేదు. ఇప్పుడు నేను వీడియోలో చూశాను, ఎలా అంటే అందరికీ బాధ ఉండేది ఏంటంటే ఇప్పుడు ఫీడ్ దగ్గర, సీడ్ దగ్గర, లేకపోతే ఇచ్చిన వాళ్ళు మనకి రెస్పాండ్ కాలేదనే ఉద్దేశంతో కొంతమంది బాధపడుతున్నారు. నేను రీసెంట్ వీడియోలు కూడా చూస్తున్నాను. ఏంటంటే మనకి ఇది స్టార్ట్ చేసిన తర్వాత నుంచి దీని గురించి మన కొరమైన పిల్ల ఎక్కడ ఏంటి, వీళ్ళు ఇలా చేయాలి అలా చేయాలని మన యూట్యూబ్లో చూస్తున్నాం. కానీ కొంతమంది బాధపడుతున్నారు. అంటే నేను ఇంత పెట్టాను, పలానా పర్సన్ నాకు ఇట్లా ఇచ్చాడు, పలానా వాళ్ళ దగ్గర నేను ఇట్లా ట్రాన్స్పోర్ట్ చేసుకున్నాను అనే ఉద్దేశం ఉంది. మనం ఎట్లా అంటే అన్నిటికీ సిద్ధమయ్యి చేసుకోవాలి. ఒకసారి దెబ్బతిన్న తర్వాత రెండోసారి దాన్ని సరి చేసుకోవాలనే ఉద్దేశం నేను చెప్తున్నాను దాని గురించి.
ఓకే, కొత్తగా వచ్చే ఫార్మర్స్కి ముందుగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు, దాంట్లోనే ముందుకు సాగిపోవాలనే ఒక ఉద్దేశంతో చెప్తున్నారు. ఓకే, మామూలుగా కొరమీను ఫార్మింగ్లోకి రాకముందుకు మీరు ఏం చేసేవాళ్ళు? ఓన్లీ ఇప్పుడు ఇదే చేస్తున్నారా, ఎవరైనా వర్కర్ని పెడుతున్నారు ఇక్కడ?
ఇక్కడ వర్కర్ ఉన్నారండి, ఇక్కడ చూస్తారు. మార్నింగ్ ఈవినింగ్ మనకి ఫీడ్ ఇచ్చేవారు వేరే వాళ్ళు ఉంటారు. మనం బయట నుంచి నేను చూస్తూ ఉంటాము. మొత్తం మొత్తం కెమెరాలు కూడా పెట్టి ఇచ్చేసాము మనం.
ఓకే, చుట్టూ.
కెమెరాల నుంచి మనం చూసుకుంటూ ఉంటాము. మనం ఏదన్నా అవసరం ఉంటే మనం కాల్ చేసేసి మనకి ప్రాపర్గా అంతా పాండ్ అంతా చెక్ చేయడం జరుగుతూ ఉండిద్ది. 2 డేస్కి 3 డేస్కి ఒకసారి వస్తూనే ఉంటాము. డైలీ రావడానికంటే మనకి 20 కిలోమీటర్ రోడ్లు బాగాలేదు కాబట్టి మధ్య మధ్యలో వచ్చి చూసుకుంటూ ఉంటాము. ఎందుకంటే ఆన్లైన్ ఉంది కాబట్టి ప్రజెంట్ కెమెరాల ద్వారానే మనం అంత అబ్జర్వేషన్ అనేది చూస్తూనే ఉంటాం అనమాట. మార్నింగ్ టు ఈవినింగ్ వరకు ఫీడ్ ఎలా వేస్తున్నారు ఏంటి అనేది అబ్జర్వేషన్ అనేది ఖచ్చితంగా చూస్తున్నాం.
ఓకే, శివగారు వచ్చేసి వారికి ఉన్న పంట పొలంలో ఒక ఎకరం చేపల చెరువు తవ్వించుకొని అందులో కొరమీను 6000 పిల్లు వేసుకున్నారు. స్టార్టింగ్లో వచ్చేసి 400 మోటాలిటీ జరిగింది. ఆ టైంలో దిగులుతో కొంచెం ఆన్లైన్లో చూసుకుంటే సంథింగ్ ఏదో మెడిసిన్స్ వాడి దాన్ని క్యూర్ చేసుకున్నారు. క్యూర్ చేసుకుని ఆగస్టులో రిలీజ్ చేసుకుంటే ఇప్పుడు నవంబర్ మంత్, ఇప్పుడు గ్రోత్ అనేది కొంచెం వచ్చి మధ్యలో అయిపోయింది. దానికి దిగులు చెందుతున్న టైంలో మనకు మహిపాల్ ఫిషరీస్ మన ఛానల్లో చూసి మన కాంటాక్ట్ అవ్వడం జరిగింది. కాంటాక్ట్ అయిన తర్వాత 24 అవర్స్లో మనం విజిటింగ్ చేయడం, పాండు చూడడం, ప్రాబ్లం ఏంటో చూసి చెప్పడం, దానికి కావాల్సిన మెడిసిన్స్ వాడండి సార్ అని చెప్పి జరిగింది. ఆయన ద్వారా తెలుసుకునే విషయం ఏంటంటే కొత్తగా వచ్చిన రైతులు దాన్ని ఎలాంటి మిస్టేక్ చేస్తున్నారు ఏంటి అనేది తెలుసుకొని దాంట్లో ముందుకు వెళ్ళిపోతే బాగుంటుందని శివారు అయితే చెప్పడం జరిగింది. నెక్స్ట్ మళ్ళీ మనం హార్వెస్టింగ్ టైంలో ఇక్కడ విజిట్ చేస్తాము. ఆ టైంలో శివగారు ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు, ఎంత పెట్టుబడి పెట్టారు, ఎంత వచ్చింది, ఎంత అనేది. Okay sir, thank you sir.
Okay sir.